హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వంకాయలు అయితే ఇలా కోసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ ఇలా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలి ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ టమాటాలు కూడా నాలుగు ముక్కలు చేసేసి మిక్సీలో వేసుకోవాలి. అన్నీ మిక్సీకి వేసుకోవాలి. చిన్న చెక్క ముక్క, యాలక్కాయలు, లవంగాలు ఒక నాలుగు, ఒక స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పల్లీలు. ఈ మసాలాలు బాగా వేయించుకోవాలి. ఎందుకంటే వంకాయ మసాలా కర్రీకి ఇలా మసాలాలు వేసుకుంటేనే, ఫ్రెష్గా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు వంకాయ మసాలా కర్రీ చేసినా స్పెషల్గా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక స్పూన్ నువ్వులు. ఈ నువ్వులు కొద్దిగా ఇవి మసాలాలు వేగినాక వేసుకోవాలి, ఎందుకంటే చిటపట్లాడతాయి, అన్నీ ఎగిరిపోతాయి నువ్వులు. మసాలా అంతా వేగింది, ఇక మిక్సీకి అయితే వేసుకుందాం. ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా మిక్సీకి అయితే వేసుకుందాము. వంకాయ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టఫింగ్ అయితే చేసేసుకుందాం వంకాయలకి. ఇలా వంకాయకు మసాలా అంతా స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. వంకాయలో త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ మూడు వంకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను, మనకి కర్రీ అనేది గ్రేవీ రావడానికి. మనం స్టఫింగ్ పెట్టుకున్న వంకాయలను వేసుకుని బాగా నూనెలో మగ్గించుకోవాలి. మూత పెట్టి బాగా ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించుకుంటే వంకాయలు చూడండి మగ్గిపోయినాయి కదా. మనం ఈ వంకాయలలోకి స్టఫింగ్ అంతా తీసి వంకాయలలోకి అయితే వేసుకోవాలి. స్టఫింగ్ అంతా వేసి బాగా కలుపుకొని కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. బాగా ఆయిల్ పైకి అయితే తేలింది. కొద్దిగా వాటర్ వేసి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుంటే వంకాయ మసాలా కర్రీ. ఇగో వాటర్ వేసుకొని బాగా మరిగించుకొని కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇంకా మనము కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇంకా కర్రీ మసాలా కర్రీ అదిరిపోయింది, చాలా చాలా బాగా వచ్చింది. మన కూరగాయలకెల్లా రాజు అంటే వంకాయనే. చాలా చాలా బాగా కుదిరింది. మా నాకైతే ఈ వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టము, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టమే. కాబట్టి నేనైతే ఇలా ప్రిపేర్ చేసిన, మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.